అసలైన ఆత్మజ్ఞానం అది పొందాలి అని అంటే మనిషి ఎలా వ్యవహారం ఉండాలి?
ముందు ధర్మ మార్గంలో ఉండాలి, తర్వాత మోక్ష మార్గం. ధర్మ మార్గంలో మనం ఉంటే గనక మోక్ష మార్గం అనేది కష్టమే. కాబట్టి ధర్మ మార్గంలో ఉన్నప్పుడు ఆ ధర్మం ద్వారా అర్థకామాలు దాన్ని బ్యాలెన్స్ చేసుకున్నప్పుడు అప్పుడు తర్వాత మోక్ష మార్గానికి వెళ్ళవచ్చు. ముందు ధర్మ మార్గం, ధర్మంగా ఉండండి నాయన పిల్లలు అందరూ కూడా, మీకు మోక్షం తప్పనిసరిగా కలుగుతుంది. ధర్మాదర్థశ్చ కామశ్చ సకిమర్థం నసేవ్యతే. ధర్మం వల్ల అర్థకామాలన్నీ వస్తాయి, ఎందుకయ్యా ఆ ధర్మాన్ని మర్చిపోతున్నారు అని అడిగారు వ్యాసులు వారు. కాబట్టి ధర్మాన్ని పట్టుకోవాలి, ధర్మాన్ని పట్టుకుంటే అర్థకామాలు వస్తాయి. ఈ మూడు తీరిపోతే మోక్షం అదే వస్తుంది. కాబట్టి ధర్మ మార్గం అనేది చాలా ముఖ్యం.
మైసూర్ దత్తపీఠానికి మీరు ఉత్తరాధికారిగా, బాలస్వామిగా, శ్రీ విజయానంద స్వామీజీగా అందరికీ సుపరిచితులు. అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత మీ జీవితంలో ఎటువంటి మిరాకిల్స్, అంటే స్వామివారి దర్శనము, వారి సాంగత్యము, మీ స్మృతి, అలాగే అనుభవాలు క్లుప్తంగా.
స్వామిజీ వారు దొరకటమే నా మిరాకిల్ అంతే. దానికన్నా పెద్ద మిరాకిల్ కావాలి అని నేను అనుకోలేదు. వాటి మీద దృష్టి కూడా నేను ఎప్పుడు పెట్టలేదు. స్వామిజీ నా జీవితంలో ఉండటం, నేను స్వామిజీ వారితో పాటుగా ఉండటమే పెద్ద మిరాకిల్. అలా స్వామిజీ వారు నన్ను దగ్గరగా తీసుకోవటం, ఈ సాధనా మార్గాన్ని చూపించడమే పెద్ద మిరాకిల్. ఇక తక్కిందంతా కూడా దాంట్లో హిస్టరీ, అది పెద్ద మిరాకిల్. గురువు దొరకటమే పెద్ద మిరాకిల్.
భవిష్యత్తు తరానికి, ముఖ్యంగా యువతరానికి మీరిచ్చే సందేశం, అంటే గురువు శిష్యుల యొక్క అనుబంధం, దాని ప్రాముఖ్యత.
జీవితం చాలా అపురూపమైంది. అందులోనూ మనుష్య జన్మ అనేది చాలా అపురూపమైంది. ఈ మనుష్య జన్మ దొరికినప్పుడు దీన్ని మనం సార్థకం చేసుకోవాలి. సార్థకం అంటే స్వార్థం కాదు, కార్లు సంపాదించడం, బిల్డింగ్లు కట్టడం కాదు. మనిషి ఇతరుడికి పనికొచ్చేలాగా, పరోపకారం చేసేలాగా జీవించగలగాలి. తాను బాగుండాలి, తను కష్టపడటం అని కాదు అభిప్రాయం. తాను బాగుండాలి, తన పరివారం, తన కుటుంబం, పిల్లలు అందరూ బాగుండాలి. తనతో పాటుగా తను ఎవరికైనా సహాయం చేశాడా, తను ఎవరికైనా ఉపయోగపడ్డాడా అనేది చూసుకోవటమే మనిషి జీవితానికి సార్థకతని ఇస్తుంది. పరోపకార పుణ్యాయ, పరోపకారార్థం ఇదం శరీరం అన్నట్టుగా మనిషి జీవించినప్పుడు మనుష్య జీవితం సార్థకమవుతుంది. కాబట్టి భగవంతుడు ఇంత ఇచ్చాడు, నాకేమి ఇవ్వలేదు అనేది కాకుండా ఇంత ఇచ్చాడు, జన్మనే ఇచ్చాడు, చేతులు ఇచ్చాడు, కాళ్ళు ఇచ్చాడు, ఊపిరాడే ముక్కు ఇచ్చాడు, గుండె ఇచ్చాడు, తల ఇచ్చాడు, బుద్ధి ఇచ్చాడు, ఇంకేమి ఇవ్వాలి? ఇవన్నీ నేను ఉపయోగించుకుని భగవత్ సేవా రూపంలో సమాజ సేవ చేస్తాను అని అనుకోవాలి. అప్పుడే మనుష్య జన్మ సార్థకమవుతుంది. ఈ మార్గంలో మీరందరూ కూడా నడవండి, జయం తానే కలుగుతుంది.
చాలామంది ఏమనుకుంటారంటే ఎవరికి వాళ్ళు వాళ్ళు చేసిందే కరెక్ట్ అని అనుకుంటూ ఉంటారు, వాళ్ళు చేసిందే ధర్మం అనుకుంటూ ఉంటారు. అసలు వాస్తవానికి ఏది ధర్మం?
ఏది చేస్తూ ఉంటే మనస్సు కుమిలిపోదో అది ధర్మం.
ఏది చేస్తూ ఉన్నప్పుడు అంతఃసాక్షి అరే తప్పు చేస్తున్నావురా అని అనకుండా ఉంటుందో అది ధర్మం. దాన్ని వాడు చూసుకోవాలి. ఎవరికి వాళ్ళకే తెలుస్తుంది అది. లోపల అంతఃసాక్షి అంతర్యామి పరమాత్మ అనేవాడు కూర్చుని ఉంటాడు. అది నేను తప్పు చేస్తున్నానా ఒప్పు చేస్తున్నానా అనేది ప్రతి వాడికి తెలుసు. అక్కడి నుంచి ప్రారంభం అవ్వాలి. ఇక ఆ పుస్తకాల్లో పెద్ద పట్టీలు మనకి అన్నీ కనిపిస్తూ ఉంటాయి. అవన్నీ అవి కూడా చూసుకుని ఆ ధర్మాన్ని ఇప్పుడు చెప్పలేము, ఎందుకంటే ధర్మం అనేది చాలా సూక్ష్మమైంది. వ్యాసుల వారు అన్నారు, ఇంత చెప్పాను నేను శాంతి పర్వం అంతా కూడా, కానీ ధర్మాన్ని గురించి పూర్తిగా చెప్పలేను. ఎందుకంటే ధర్మస్య తత్వం నిహితం గుహాయాం. గుహ అంటే హృదయ గుహ. ధర్మతత్వం అనేది హృదయ గుహలో దాగి ఉంది. దాన్ని ఎవడికి వాడే తెలుసుకుని చూడాలి. ఆ అంతఃసాక్షిని గమనించుకుని నేను మంచి పని చేస్తున్నాను అనేది మనస్సులో ఉన్నప్పుడు ఆ పని చేయటం. అది కొంతమందికి మొరటుగా తయారైపోయి ఉంటారు, నేను చేసేదంతా మంచే అని అనుకుంటూ ఉంటారంటే అలా కాదు, వాళ్ళకు కూడా లోపల తెలుస్తూ ఉంటుంది. బయటికి వాళ్ళు అట్లా మొరటుగా ఉన్నప్పటికీ కూడా వాళ్ళకి మనస్సులో తెలుసు, నేను చేసేది మంచా నేను చేసేది చెడ్డా అని. ఏదైతే మనస్సుకి ఇది ధర్మము అని అనిపిస్తుందో, మనం చదివి ఉంటాము, విని ఉంటాము, ఎవరు ఏమీ వినకుండా చదవకుండా చూడకుండా లేరు. దాన్ని తగ్గట్టుగా సత్యధర్మాలు రెండు కూడా, ధర్మంతో పాటు సత్యం ఉండాలి, సత్యంతో పాటు ధర్మం ఉండాలి. ఇవి రెండు రెండు కళ్ళలాగా, అది ధర్మం. ఆ ధర్మాన్ని పాటిస్తే సమాజం అంతా కూడా బాగుంది.
నిరంతరం సత్య మార్గంలో పయనించటం సాధ్యమేనంటారా?
ప్రయత్నం చేస్తే ఎందుకు కాదు, అవుతుంది. నిరంతర సత్య మార్గం అంటే కొన్ని సందర్భాల్లో చిన్న చిన్న అవసరాలప్పుడు అలా కొన్నిటికి చెప్పారు కదా, ప్రాణాపాయ స్థితిలో ఎలా ఉండాలి అని, అవి ఇక్కడ తీసుకురాకూడదు. అవన్నీ విశేష సూత్రాలు. అలా వచ్చినప్పుడు ఇలా కాదు కదా, ఈ ధర్మంలో ఉండలేం కదా, ఇప్పుడు ఏదో డాక్టర్ గారు ఏదో చెప్పారు, ఇది నువ్వు తినాలి తప్పదు అని, అప్పుడు ఎలా ప్రాణాలు పోతూ ఉంటే అది తప్ప ఇంకేం లేదు, అది వేరే, అది విశేష సూత్రం. దాన్ని సామాన్య సూత్రంలోకి తెచ్చుకోకూడదు. సామాన్యంగా ధర్మంగా ఉండేందుకు వీలవుతుంది. మనస్సు ఉండాలి. ఉన్నప్పుడు ఖచ్చితంగా ప్రతిరోజు భగవంతుడిని ప్రార్థన చేయాలి, నన్ను ఈరోజు ధర్మ మార్గంలో నడిపించు అని. అందుకనే మనం ప్రొద్దున్నే లేస్తూనే కరాగ్రే వసతే లక్ష్మీ, ఈరోజు చేయబోయే కర్మ అంతా కూడా ధార్మికంగా ఉండని అని ప్రార్థన చేసుకోవటం. అట్లా ప్రార్థన చేస్తూ ధర్మము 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 అనుకుంటూ ఉంటే ఖచ్చితంగా ధర్మ మార్గం. పోనీ నైంటీ పర్సెంట్ మీరు ఉండండి ధర్మం, తక్కిన టెన్ పర్సెంట్ భగవంతుడు చూసుకుంటాడు, గురువు చూసుకుంటాడు. అందుకోసం ప్రయత్నం చేయాలి. ఈ కాలంలో ధర్మంగా ఉండలేము స్వామి, ఈ కాలంలో సత్యంగా ఉండలేము, సత్యంగా ఉంటే ఎక్కడ నడుస్తా, ఇవన్నీ తప్పించుకోవడానికి మాటలు అంతే. మనం ఉండేందుకు ప్రయత్నం చేస్తే ఎందుకు కాదు, మార్గం దొరుకుతుంది. అందరూ అలాగే అంటూ ఉంటే సత్యధర్మాలు నిలిచేది ఎట్లా? అందరూ తప్పించుకోవడానికి ఈ కాలంలో కుదరదు, ఈ కాలం ప్రతిదీ కాలం మీద నెట్టేసి తప్పించుకుంటున్నాం తప్ప మనం సాధన చేయాలి అని చూడటం లేదు కదా. కాబట్టి మనస్సు ఉంటే మార్గం ఉంటుంది, అది ధర్మానికే వర్తిస్తుంది, సత్యానికే వర్తిస్తుంది.
ప్రతి నిత్యం ప్రతి ఒక్క వ్యక్తి గురువును ఏ సమయంలో ఏ సందర్భంలో ఎలా స్మరించుకోవాలి?
ఊపిరాడిన ప్రతిసారి గురువుని స్మరణ చేయండి. ఆ ఊపిరిలోనే గురువు ఉన్నాడు అని అనుకోండి.
విశ్వరూప విరూపోసౌ తస్మై శ్రీ గురవే నమః. ఈ విశ్వమంతా ఆ గురువు యొక్క రూపమే. విరూప పరమాత్మగా నిరూపంగా నిర్గుణంగా ఉన్నది కూడా ఆ గురువే అని మనస్సులో నిలుపుకోండి. ఊపిరాడిన ప్రతిసారి తస్మై శ్రీ గురవే నమః, తస్మై శ్రీ గురవే నమః అనుకోండి. పరమాత్మయే సద్గురు, సద్గురువే పరమాత్మ అనేది శాస్త్రాలు చెప్పిన విషయం. కాబట్టి నిరంతరంగా అది వీలు పడకపోతే ప్రొద్దున్నే లేస్తూనే మనం గురువుని స్మరణ చేస్తాం. ఎప్పుడైనా దారి తప్పే సందర్భం వస్తే నన్ను కాపలా కాయండి అని గురువుని ప్రార్థన చేసుకోవాలి. ఏదో రూపంలో గురువు వచ్చి ఖచ్చితంగా కనిపిస్తారు. ఎందుకంటే గురువు అనేది శరీరం అని అనుకోకూడదు. శరీరం కూడా గురువు అనేది ఒక శక్తి, ఒక పరమాత్మ శక్తి అది గురువు అంటే. ఆ శక్తి మనల్ని ఖచ్చితంగా కాపలా కాస్తూ ఉంటుంది, రక్షిస్తూ ఉంటుంది, కాపాడుతూ ఉంటుంది.